Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో స్లాబ్లో ఎలా పైపులు వేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక రూము వేసి చూపిస్తాను, అదే ప్రకారం అన్నీ వేసుకోవచ్చు. అదే ఒక రూమ్ మీకు కంప్లీట్గా అర్థమైందంటే మిగతా స్లాబ్ మొత్తం మీరు వేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మాత్రం ఏం అర్థం కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినైతే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది ఒక రూము, ఒక బెడ్రూము. ఈ బెడ్రూము ఎలా వేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది ఒక్కటి చూస్తే మీకు ఏంటంటే అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనకు ఈ బెండ్లు అయితే ఉన్నాయి. ఇందులో బెండ్లు, టేపు, యాక్సెప్ బ్లేడు, దీనికి కావాల్సిన గమ్ము, అదేవిధంగా మనం బాల్కనీ పెట్టడానికి 3/4 డి బాక్సులు, అదేవిధంగా మనకు సర్క్యూట్ల కోసము 1 ఇంచ్ డి బాక్సులు, అదేవిధంగా ఫ్యాన్ బాక్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ ఫ్యాన్ బాక్స్ తీసుకొని, ఈ ఫ్యాన్ బాక్స్ ఏంటంటే రూమ్ సెంటర్ చేయాలి. ఇది రూమ్ కనిపిస్తుంది కదా, రూమ్ సెంటర్ చేయాలి. ఇప్పుడు రూమ్ సెంటర్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ప్రతి రూమ్కు ఒక ఫ్యాన్ బాక్స్, ఒక 4 బెండ్లు అయితే వేసుకొని పెట్టుకోవాలి ఫస్ట్. ఫ్రెండ్స్, ఇది ఫ్యాన్ బాక్స్ కదా, అయితే ఈ ఫ్యాన్ బాక్స్ నుండి మనకు సర్క్యూట్ పైప్ వెళ్ళాలి. అంటే మన కటింగ్ అనేది ఇక్కడ రాదు. అదే ఇప్పుడు ఈ ఫ్యాన్ ఉక్కు లేని సైడ్ మనం ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇటు నుంచి మనం సర్క్యూట్ పైప్ వేయాలి. అయితే మనకు ఎక్కడైతే ఆ మెయిన్ బోర్డ్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు అనుకున్నామో అటు సైడు ఈ హోల్ కలిసేటట్టు చూసుకోవాలి. మేము ఏంటంటే ఇక్కడ పెట్టాలనుకున్నాం, దీనికి మీకు మనకి కనిపిస్తుంది కదా, ఇక్కడ దీనికి ఎల్లి పెడతాము. అదే సూటిగా మనకి ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇందులో నుంచి పైప్ చక్క అక్కడ పోతుంది అనమాట. కాబట్టి మనం ఇట్లా దీన్ని ఇక్కడ కూడా కరెక్ట్ ఉంటుంది అనమాట. అదే ఇప్పుడు పైపు పెడదాం దీనికి. ఫ్రెండ్స్, దీనికి గమ్ పెట్టాము ఈ బెండుకు. ఇప్పుడు సెంటర్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కొలత తీసుకోవాలి మనం. మామూలుగా మనము రెండు సైడ్లో పెట్టేసి ఈ బెండు అటు ఇటు పెట్టి మనకి ఎక్కడైతే సెంటర్ వస్తుందో ఒక్కొక్కటి సైడ్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ చూసుకొని కొంచెం జరిపితే సరిపోతుంది అనమాట. అటు ఇటు సెంటర్ చూద్దాం ఒక్కసారి, కరెక్టే ఉందా?
ఒకటేమో వీడికి వస్తుంది.
అయితే ఇప్పుడు ఏంటంటే ఉండండి, కొంచెం జరుపు, రైట్ సైడ్ జరుపు కొంచెం, చాలు. ఎందుకంటే ఫ్రెండ్స్ అక్కడ మధ్యలో షీక్ అడ్డం వచ్చింది, దాన్ని జరపలేమన్నమాట. కాబట్టి అది అక్కడనే ఉంటుంది. ఇటు సైడ్ చూద్దాం, ఇటు సైడ్ పట్టు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇటు సైడ్ చూద్దాం ఒకసారి.
కాబట్టి అది అక్కడ వచ్చింది, ఆ బాక్స్ ఆడ ఉంది. కాబట్టి ఆ చెయ్యికి ఈ బాక్స్ మధ్యలో మనం ఫ్యాన్ బాక్స్ పెట్టాలి. ఆ మధ్య ఫ్యాన్ బాక్స్ సరిపోది. ఆడబెట్టు, ఆడబెట్టు, ఆడబెట్టు. కొంచెం జరుపు, ఇంకా కొంచెం జరుపు. మళ్ళీసారి మళ్ళీసారి కొలత పెట్టు. జరుపు, జరుపు, జరుపు. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఆ ఫ్యాన్ బాక్స్ కొంచెం జరుగుతుంది. అయితే అక్కడ షీక్ అడ్డం ఉంది కాబట్టి అంతే సరిపోతుంది. పైపు ఎలా వేయాలనేది చూద్దాం. ఫ్రెండ్స్, బీమ్ దగ్గర ఈ బెండ్ పెట్టేటప్పుడు ఇదేంటంటే ఇది ఈ సైడ్ హాల్ అనమాట. అయితే మనకి ఎప్పుడైనా సరే ఈ బెండ్ అనేది హాల్ సైడ్ పెట్టుకోవాలి గోడ. ఎందుకంటే ఈ గోడ ఇటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ గోడ రాదు, బెడ్రూమ్ లోపలికి రాదు, బయట సైడ్ వస్తుంది. కాబట్టి మనం బయట సైడ్ పెట్టుకోవాలన్నమాట ఈ బెండుని. ఇలా ఈ షీక్ల మధ్యలోకి తీసుకోవాలి దీన్ని. ఇక్కడ మీకు డబల్ షీక్ కనిపిస్తుంది కదా, డబల్ షీక్ కింద ఇట్లా తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇట్లా దీనికి కానేటట్లు చూసుకోవాలి మనం. ఇప్పుడు ఈ పైపు కట్ చేద్దాం, కట్ చేసి గమ్ పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇలా గమ్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి మనం, లేదంటే మనకు ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. గమ్ పెట్టుకుంటే మనకు కొంచెం ఏంటంటే చాలా సేఫ్టీ ఉంటుంది అనమాట. అక్కడ బెండు క్రాస్ కాకుండా చూసుకోవాలి మంచిగా. ఆ బాక్స్ తిప్పేటప్పుడు బెండు క్రాస్ అయిందా లేదా అని చూసుకోవాలి మనం. కరెక్ట్ కరెక్ట్ వస్తాడు చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, సేమ్ ఇదే విధంగా నాలుగు సైడ్ల మనం వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడు పైపులు అయిపోయినాయి, మూడు సైడ్లు అయిపోయినాయి. అయితే నాలుగో సైడ్ పెడుతున్నాం ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే బయటికి బాల్కనీ ఉంది కాబట్టి మనం ఏంటంటే బాల్కనీకి అటు అవతల సైడ్ వేసుకుంటేనే మనకు లోపల మనకు చారించి గోడ కట్టినా కానీ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి బాల్కనీ వచ్చినప్పుడు మరి బాల్కనీ మీద స్టాండ్ పట్టే ఛాన్స్ ఉంటేనే బాల్కనీ మీద స్టాండ్ బట్టి మనం ఫ్రీగా తిప్పేటైతేనే బయటకు వేసుకోవాలి ఈ డ్రాప్లు. ఒకవేళ స్టాండ్ పట్టలేదంటే ఖచ్చితంగా లోపలికి వేసుకోవాలి. ఎందుకంటే స్టాండ్ పట్టినప్పుడు మనం బయటికి పోయి మనం పని చేయలేము. కాబట్టి ఇది ఏంటంటే కనీసం ఒక 5 ఫీట్ల 6 ఫీట్ల బాల్కనీ ఉంది ఇది. కాబట్టి మనం మీకు ఏంటంటే బయట సైడ్ వేసాము ఈ డ్రాప్ అనేది.
ఇలా మనం జంక్షన్ బాక్స్, మన ఫ్యాన్ బాక్స్ మీద కాలు పెట్టి గట్టిగా ప్రెస్ చేసినా ఆ బాక్స్ అయితే ఏం పలగదు. మరి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు పైప్ అనేది లోపలికి చాలా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, నాలుగు సైడ్ల రూమ్కు సెంటర్ వేసేసి నాలుగు సైడ్ల నాలుగు పైపులు వేసినాము గంబెట్టి. ఇప్పుడు సర్క్యూట్ పైప్ వేద్దాం ఒకటి. సర్క్యూట్ పైప్ ఎట్లా కట్ చేద్దాం అనేది చూద్దాం ఈ వీడియోలో. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా కట్ చేయాలంటే మనకి ఇక్కడ ఏంటంటే స్క్రూ ఉంటుంది. ఇక్కడ దీని కింద లోపల ఈ షీట్ పుట్ చేసే స్క్రూ ఉంటుంది. అదే స్క్రూ కొంచెం వదిలిపెట్టి ఇక్కడ నుంచి కొంచెం వదిలిపెట్టి నుంచి ఇటు కట్ చేసాం అనుకో, మనకి ఇది పాయింట్ స్క్రూ పాయింట్ అనేది మనకు అడ్డం రాదనమాట. కాబట్టి ఇక్కడ కట్ చేయాలి మనం. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు అదేవిధంగా ఈ సైడ్కి ఇది కరెక్ట్ ఈ అంచు మీద కట్ చేయాలి దీనికి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనకు హోల్ అనేది అయిపోయింది. ఏకించి పైపులా మనకు ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. పైపెట్ కృష్ణ పైపెట్.
1 inch pipe.
Friends, ఇప్పుడు సర్క్యూట్ పైప్ వేస్తున్నాము చూడండి. ఇదేంటంటే డబల్ షీట్లు ఉంటాయి. డబల్ షీట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం డబల్ షీట్ కిందంగా పోతా చూసుకోవాలి. బెండ్ పెట్టి ఏమైందంటే మనకు పైప్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొలత పెట్టాము. కరెక్ట్ ఏంటంటే కొంచెం మనం ఇక్కడ సెంటర్ ఒకసారి కట్ చేయాలి. సెంటర్ ఉంటే ఏమవుతుందంటే మనకు పైప్ అనేది బయటికి వెళ్ళదు అనమాట. అన్నీ కట్ చేయి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, సర్క్యూట్ పైప్ అనేది మేము లోపలికి పెడుతున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు గట్టిగా ఏమైందంటే పైప్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. ఈ పైప్ జాయింట్ కలుపుదాం ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, ఒక రూమ్ సెంటర్ వేసేసి నాలుగు సైడ్లకు నాలుగు పైపులు వేసేసినాం. కనిపిస్తుంది కదా మీకు. అదేవిధంగా మనం డీబీ ఎక్కడైతే అనుకున్నామో ఆ డీబీ స్ట్రేట్గా ఉండేటట్టుగా మనము ఈ ఉక్కుకు అడ్డం రాకుండా అలా మనం పైప్ కట్ చేసుకొని సర్క్యూట్ వేసుకోవాలన్నమాట. అంటే డీబీ అక్కడ వస్తుంది అనమాట, డీబీ లాస్ట్కి వస్తుంది. అయితే ఏంటంటే ఇట్లా సర్క్యూట్ వేయడం వల్ల ఏంటంటే మనకు ఈ రూమ్లో సంబంధించి ఏసీ వచ్చినా, గీజర్ వచ్చినా, సారీ ఏసీ వచ్చినా, స్విచ్ బోర్డు, ఇంకేమైనా టీవీ పాయింట్, అదేవిధంగా కంప్యూటర్ అలాంటి ఎన్ని పైన పెట్టుకున్నా కానీ మనకి ఏంటంటే ఈ సర్క్యూట్ పైప్ ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. సేమ్ ఇదే విధంగా ప్రతి రూమ్కు సెంటర్ వేసేసి సర్క్యూట్ ఇలా వేసుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది పని. మనం వైరింగ్ చేసేటప్పుడు ఇట్లా ఏమవుతుందంటే చాలా సులువుగా తొందరగా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రాపులు ఎలా వేయాలనేది చూద్దాం. డ్రాపులు అంటే మామూలుగా మనం ఒక ఇట్లా పైప్ వేస్తాం కదా, ఇట్లా రూమ్ నాలుగు పైప్స్, ఒక రూమ్లో నాలుగు పైపులు వేస్తాం కదా, ఆ వేసిన పైప్ నుంచి మనకు ఒక బెండ్ ఇక్కడికి వచ్చి ఆగుతుంది అనమాట. ఇక్కడ ఇట్లా అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా బెండు, ఆ బెండు నుంచి కిందికి ఒక ముక్క వేయాలి మనం, చిన్న ముక్క, దాన్నే మనం డ్రాప్ అంటాము. అది ఎలా వేయాలనేది ఒకటి వేసి ఉంచాము, ఎలా వేయాలనేది చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టేప్ పెట్టాను. టేప్ పెట్టి కొలిస్తే ఎంత ఉందంటే 10 ఇంచులన్నర ఉంది. ఇది 10 ఇంచులన్నర పెట్టి కట్ చేస్తే మనకు సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇది 10 ఇంచులన్నర ఉంది. ముక్క కట్ చేశాను కింద కొలిచినప్పుడు. అయితే దీనికి టేప్ వేసి గమ్ పెట్టి ఎలా పెట్టాలనేది చూద్దాం. ఇప్పుడు టేప్ వేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, టేప్ దీనికి ఇలా టేప్ వేసాము. అయితే టేప్ వేసింది కిందికి పెట్టి ఈ పైన ఇక్కడ ఈ పైన గమ్ పెట్టి దానికి ఎక్కిస్తే సరిపోతుంది. గమ్ పెట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బెండ్ కొంచెం పైకి లేపి, ఈ బెండ్ కొంచెం పైకి లేపి దీనికి గమ్మున్నది కిందికి పెట్టేసి పెట్టాలి. లేపు, పైకి లేపు. రాజు లేదు, కాజీ కాజీ అట కాజీ. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎక్కడైనా సరే ప్రతి డ్రాప్ ఇలా మనం టేప్తో కొలుసుకొని ఇలా కింద టేప్ వేసేసి ఈ పైన గమ్ పెట్టి ఇలా గట్టి ప్రెస్ చేస్తే, దీన్ని గట్టి ప్రెస్ చేయడం వల్ల అది కిందికి వెళ్ళిపోయి మనకేంటంటే ఊడిపోదు అనమాట ఇక. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరి హాల్లో బీమ్ లేనప్పుడు, బెడ్రూమ్లో మరి లాంగ్ ఉండి బీమ్ లేనప్పుడు మరి దాని మధ్యలో గోడ వస్తే దాన్ని ఎలా సెట్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం friends. Thank you for watching.